అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Liquor స్కామ్లో సౌత్ గ్రూప్ నుండి ఆపు ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు లంచంగా తీసుకుంది అనే ఆరోపణతో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ గారిని మొన్న అరెస్ట్ చేసింది ఈడీ. ఈ విషయం ప్రస్తుతం వెరీ వెరీ హాట్ టాపిక్గా కంటిన్యూ అవుతోంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. దేశంలోని అన్ని రకాల రాజకీయ పక్షులు ఈ విషయంపై తలో రకంగా స్పందిస్తున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా, సోషల్ మీడియాల్లో వేలాదిగా విశ్లేషణలు వెల్లువెత్తుతున్నాయి. ఎవరి వెర్షన్లో వారు కౌంటర్లు, ఎన్కౌంటర్లు చేసుకుంటున్నారు. ఎవరిని ఎవరూ కూడా నీకెందుకు ఈ విషయం, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అనడం లేదు. ఈ దేశానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి దేశంలోని ప్రతి పౌరుడు దీని గురించి రెస్పాండ్ అవ్వవచ్చు కాబట్టి. కానీ కేజ్రీవాల్ గారిని గురించి మొసలి కన్నీరు కారుస్తూ జర్మనీ స్పందించింది. మన దేశంలో జర్మనీ పేరు ఎక్కువగా వినబడదు కదా, చాలా అరుదుగా అకేషనల్గా మాత్రమే వినబడుతుంది. US, UK, Russia, China, South and North Korea, Japan, Pakistan మొదలైన దేశాల పేర్లను మనం రోజు ఏదో ఒక రకంగా వింటూ ఉంటాం. కానీ జర్మనీ పేరు అంతగా వినబడదు. అలాంటి జర్మనీ కేజ్రీవాల్ గారి విషయంలో ముందుకొచ్చి తనకు ఏమాత్రం అక్కరలేని టాపిక్ జోలికి వెళ్ళి సిగ్గు తీసుకుంది. జర్మనీ కేజ్రీవాల్ గారికి ఎందుకు సపోర్ట్ ఇస్తూ మాట్లాడింది, దీని వెనక ఉన్న జర్మనీ ఇంటెన్షన్ ఏమిటి అనే విషయాలను గురించి ఈ వీడియోలో చూద్దాం. అసలే ఓ సిట్టింగ్ సీఎంని అరెస్ట్ చేయడంతో దేశంలో పొగలు సెగలు చెలరేగుతూ ఉంటే ఇందులోకి తాను దూకి తాడుబాంబు పేల్చాలనుకుంది జర్మనీ. జర్మనీ విదేశాంగ శాఖ ప్రతినిధి సెబాస్టియన్ ఫిషర్ కేజ్రీవాల్ అరెస్టు రాజకీయపరమైంది అని భారతదేశంలోని ప్రతిపక్షాలు భావిస్తున్నాయి. ఈ కేసు ఈ విధంగా అంటే వీరి వల్ల జర్మనీ దృష్టికి వెళ్ళింది అంటూ ఈ ఇష్యూపై శుక్రవారం రోజు ఓ అధికారిక ప్రకటన విడుదల చేశాడు. భారత్ ప్రజాస్వామ్య దేశం. ఆరోపణలు ఎదుర్కొంటున్న కేజ్రీవాల్ న్యాయపరమైన, నిష్పాక్షికమైన విచారణకు అర్హులు. అందుబాటులో ఉన్న చట్టపరమైన మార్గాలను ఎలాంటి పరిమితులు లేకుండా ఆయన వినియోగించుకోగలరని మేము ఆశిస్తున్నాం. నేరం నిరూపణ అయ్యేదాకా ఆయన నేరస్తుడు కాదు అంటూ ప్రకటనను విడుదల చేశాడు. కేజ్రీవాల్ గారు ఒక సాధారణ పౌరుడు కాదు, ఒక రాష్ట్రానికి ఆయన సీఎం. అలాంటి వ్యక్తి భారతదేశంలోని చట్టం యొక్క పరిమితులను వినియోగించుకోలేరా? అలా వినియోగించుకోలేని విధమైన రాక్షస చట్టాలున్నాయా మన వద్ద? అలాంటి సంస్థలు పాలన ఉన్నాయా? కేజ్రీవాల్ గారికి చట్టపరంగా న్యాయం లభిస్తుంది అని ఆశిస్తున్నాం అనడం ఏమిటి? ఒక సీఎంకే ఇక్కడి చట్టాలు న్యాయం జరగనివ్వవని అర్థమా? అంటే ఇక్కడి ప్రభుత్వాన్ని, చట్టాలని, సంస్థలని తన కామెంటుతో అవమానించినట్టే కదా. అందుకే వెంటనే ఈ కామెంటుపై రియాక్ట్ అయిన భారత విదేశాంగ శాఖ భారత్లో ఉన్న Germany deputy chief of mission George MG Wheeler అను అధికారిని తమ కార్యాలయానికి పిలిపించుకుంది. మన అంతర్గత వ్యవహారాలపై వారి విదేశాంగ కార్యాలయ ప్రతినిధి అసంబద్ధంగా వ్యాఖ్యానించడం గురించి తీవ్రంగా నిరసనని తెలియజేసింది. భారతదేశం చట్టబద్ధమైన మరియు బలమైన ప్రజాస్వామ్యం గల దేశం. ప్రపంచంలోని అన్ని చట్టపరమైన కేసుల మాదిరిగానే ఈ కేసులో కూడా చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. కానీ మీ కామెంట్ పక్షపాతమైన అంచనాలతో చాలా అసంబద్ధంగా ఉంది అంటూ గట్టిగా గడ్డిపెట్టింది.
ఇక్కడ దాకా బాగానే ఉంది. అయితే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేద్దాం అనుకోవడానికి ముందుగా యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. బాగా తలపండిన ప్రొఫెసర్ ఒకడు చేసిన వీడియో అది. బాగా మిగుల పండిన ప్రొఫెసర్ అతను ఇదే టాపిక్ గురించి చేశాడు. అందులో జర్మనీకి భారత్కి మిత్రుత్వమే ఉంది, ఎలాంటి శత్రుత్వము లేదు. మోడీకి మోడీ ప్రభుత్వానికి జర్మనీకి మధ్య కూడా ఏ పంచాయతీ లేదు. అలాంటి మిత్రదేశం జర్మనీ కేజ్రీవాల్ కేసు గురించి అలా మాట్లాడింది అంటే దేశంలో ఏదో జరుగుతోంది అని అర్థం అంటూ జర్మనీ అలా కామెంట్ చేస్తే తప్పే లేదు. వారి ప్రతినిధిని పిలిచి మన ఎక్స్టర్నల్ మినిస్టర్ అఫైర్స్ రిపోర్ట్ ఇవ్వడమే రైట్ కాదు. ఒక మిత్రదేశమే అలా అంది అంటే మన దేశంలో ప్రజాస్వామ్యం దెబ్బతింటోంది అనే అనుమానాన్ని వ్యక్తం చేసినట్టే అంటూ ఈ బాగా పండిపోయిన ప్రొఫెసరు బీజేపీకి, బీజేపీ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా మాట్లాడుకొచ్చాడు. అవును కదరా మామ, మరి జర్మనీ మన మిత్రదేశమే అయినప్పుడు అలా వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడినట్టు? నిజం ఉంటేనే కదా అనుకుంటాం. దీనినే బ్రెయిన్ వాష్ అంటారు. మిగుల పండిన ప్రొఫెసర్ తన వీడియోలతో చేస్తున్న బ్రెయిన్ వాష్ ఇది. ఇప్పుడు ఒకసారి మనం జర్మనీ భారత్ల మధ్య సంబంధాలను గురించి సెర్చ్ చేస్తూ లోపలికి వెళితే ఈ మిగుల పండిన ప్రొఫెసర్ కడుపులో ఎంత విషం ఉందో అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, కళ్ళు బైర్లు కమ్మేలా ఈ వాస్తవాలు కనబడతాయి. గోవా డామన్ డయ్యు ఈ రాష్ట్రాన్ని 1961 దాకా పోర్చుగీసు ప్రభుత్వమే పాలిస్తూ ఉండేదని మనందరికీ తెలుసు కదా. అంటే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత 14 ఏళ్ల దాకా ఈ రాష్ట్రానికి స్వతంత్రం రాలేదు. అప్పటి మన ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు చోద్యం చూస్తూ ఉండిపోయారు. అయితే అప్పటి డిఫెన్స్ మినిస్టర్ వికే కృష్ణమీనన్ గారు బాగా ప్రెషర్ చేయగా చివరికి 1961లో పోర్చుగీసులపైకి భారత సైన్యాలను నడిపించి గోవాను విముక్తం చేశారు. ఈ సంఘటనను గురించి జర్మనీ ఏం చేసింది అనుకుంటున్నారు? జర్మనీ ఈ విషయంలో భారత్ని తీవ్రంగా ఖండించింది. భారత్కి వ్యతిరేకతను తెలుపుతూ ఆంటానియో డి ఒలివేరా సాలజార్ అను ఒక పోర్చుగీసు నియంత పాలనకు మద్దతును ప్రకటించింది. ఇది 1961లో జర్మనీ మనకు పూర్తిగా వ్యతిరేకతను ప్రకటించిన సంఘటన. తర్వాత 1971. 1971లో ఏం జరిగిందో కూడా మనందరికీ తెలిసిందే కదా. 1971లో బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ జరిగింది. బ్రిటిషోడు వెళుతూ వెళుతూ మనకు తూర్పున ఒక భూభాగాన్ని, పడమటన ఇంకొక భూభాగాన్ని ఒకే దేశంగా పాకిస్తాన్గా ప్రకటించి మనకు రెండు పక్కల రెండు కుంపట్లను పెట్టి వెళ్ళాడు. తూర్పు పాకిస్తాన్కి పడమటి పాకిస్తాన్కి కుదరక రెండు దెబ్బలాడుకున్నాయి. తర్వాత 1971లో ఇది యుద్ధంగా మారింది. రెండు కూడా ఈ యుద్ధం తర్వాత పాకిస్తాన్ బంగ్లాదేశ్లుగా విడిపోయాయి.
ఈ యుద్ధంలో భారతదేశానికి ప్రత్యక్ష పాత్ర ఉంది. ఈ ఇష్యూలో జర్మనీ ఏం చేసిందనుకుంటున్నారు? బంగ్లా లిబరేషన్ వార్లో కల్పించుకున్నందుకు భారత్ని తీవ్రంగా విమర్శించింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ మధ్య భారతదేశం. అసలు బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఈ రెండు ఒకే దేశంగా ఉంటే పాలన ఎలా సాధ్యం? ఇది భారత్కి ఎంత పెద్ద మంటగా ఉంటుంది? జర్మనీకి బుద్ధి ఉంటే రెండు ప్రాంతాలు వేరవడం గురించి భారతదేశం ఈ విషయంలో పాల్గొనడంపై విమర్శిస్తుందా? భారత్ను విమర్శించిన మరొక సంఘటన ఇది. సరే, ఇది వదిలేద్దాం. ఇంకా చూడండి, 1998కి వెళదాం. 1998లో భారతదేశం ఒక సంచలనం సృష్టించింది. ఇది మనకు ఇంకా గుర్తుంది, ఎందుకంటే భారతీయులంతా కాలరెగిరేసుకున్న రోజుది. 1998లో భారత్కి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన ప్రేరణతో పోఖ్రాన్ 2 నిర్వహించబడింది. పోఖ్రాన్లో ఏకంగా 5 న్యూక్లియర్ బాంబు టెస్టులు జరిపారు. స్మైలింగ్ బుద్ధ అను కోడ్ నేమ్తో అవి జరిగాయి. దీనిపై కూడా జర్మనీ విషమే కక్కింది. అప్పటి జర్మనీ ఛాన్సలర్ హెల్ముట్ కోల్ ఇది వారు తీసుకున్న తప్పుడు నిర్ణయం, మేము ఆ నిర్ణయాన్ని అంగీకరించము అంటూ తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేశాడు. అలాగే ఇంకా చెప్తాను చూడండి, ఇది వింటే జర్మనీ కేజ్రీవాల్ గారిని తన చంకలోకి తీసుకుని ఓదారుస్తూ భాజపాని భారత్ని అవమానించేలాగా ఎందుకు మాట్లాడింది అనేది మనకు బాగా అర్థమవుతుంది. ఇది అన్నింటికన్నా నోటు చేసుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్. అదేమిటంటే, భారత్ ఎంతో కాలంగా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం ప్రయత్నిస్తోంది అని మనకు తెలుసు కదా. ఈ ఇష్యూలో మనకు తీవ్రమైన పోటీని ఇస్తున్నది ఎవరో తెలుసా? ఇంకెవరు, జర్మనీయే. అయితే భద్రతా మండలి శాశ్వత సభ్యత్వంలో యూరప్కి ఇప్పటికే ఎక్కువ ప్రాతినిధ్యం ఉంది. ఆల్రెడీ ఫ్రాన్స్, రష్యా, యునైటెడ్ కింగ్డమ్లు శాశ్వత సభ్యులుగా ఇందులో ఉన్నారు. అందుకే మరొక యూరప్ కంట్రీ అయిన జర్మనీని పక్కన పెడుతూ వస్తున్నారు. కానీ జర్మనీ మాత్రం వదలకుండా ఇందుకోసం ప్రయత్నిస్తూనే ఉంది. పోటీగా బరిలో ఉన్న జర్మనీ ఇందుకని ఏం చేస్తుంది? ఛాన్స్ దొరికినప్పుడల్లా భారత్ని ఇంటెన్షనల్గా అవమానించాలని, తగ్గించాలని చూస్తుంది. యుఎన్ఎస్సిలో సభ్యత్వం తీసుకునేంత అర్హత భారత్కు లేదు, అంతకన్నా జర్మనీయే బెస్ట్ అనుకునేలాగా చేస్తూ ఉంటుంది. అందుకే కేజ్రీవాల్ ఇష్యూని గురించి కూడా తప్పుగా వాగింది. జర్మనీ వాగితే అది ఇంటర్నేషనల్ news అవుతుంది కదా. భారత్ గురించి ప్రపంచ దేశాలకు రాంగ్ మెసేజ్ వెళుతుంది. తర్వాత ఒక్కో దేశం జర్మనీ బాటని అనుసరించి వాగడం మొదలెట్టచ్చు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ విషయంగా భారత్పై విరుచుకుపడవచ్చు. ఇది లాజిక్. అందుకే భారత విదేశాంగ శాఖ జర్మనీ ప్రతినిధిని తమ కార్యాలయానికి పిలిపించుకుని మరీ షెంటింది. సిగ్గున్న వారెవరైనా ఇంకొకరు నోరెత్తవద్దు అనేలాగా. ఇప్పుడు మీకు మరొక పాయింట్ కూడా చెప్తా. అన్నాలెనా బేర్బ్యాక్, ఈమె జర్మనీ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్. ఈమె 2022 అక్టోబర్లో పాకిస్తాన్లో పర్యటించింది.
ఆ సందర్భంగా ఆమె కాశ్మీర్ విషయంగా పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడుతూ కాశ్మీర్ లోయలోని ప్రజలకు అన్ని హక్కులను కల్పించేలాగా ఐక్యరాజ్య సమితికి మేము మద్దతిస్తాం అంటూ మాట్లాడింది. పాకిస్తాన్లో పాకిస్తాన్ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ ముందు కూర్చుని మాట్లాడింది. కాశ్మీర్ భారత్లోని పూర్తిస్థాయి భూభాగం, దీని గురించి పాకిస్తాన్కి కానీ ఇంకా ఏ తొక్కలో దేశానికి కానీ అవసరం లేదు అంటూ భారత్ ఫీల్ అవుతూ ఉంటుంది. కాబట్టి అన్నాలేనా మాట్లాడిన ఈ మాటలు ఆ రోజు భారత్లో సంచలనం సృష్టించాయి. మన మంత్రులు దీనిపై చాలామంది తీవ్రంగా స్పందించారు. సోషల్ మీడియాలో బోలెడన్ని వీడియోలు పోస్ట్ అయ్యాయి. ఫ్రెండ్స్, ఇది మీలో కూడా కొందరికి గుర్తుండే ఉంటుంది. ఇలా జర్మనీ చాలాసార్లు భారత్ని అపోజ్ చేస్తూ వచ్చింది. ప్రజెంట్ సంఘటనతో ఇంకా చేస్తోంది అని అర్థం. ఇన్నిసార్లు అపోజ్ చేసిన వాడు క్లోజ్ ఫ్రెండ్ ఎలా అవుతాడు? జియోపాలిటిక్స్లో ప్రపంచంలోని ప్రతి దేశం మరొక దేశంతో ఏదో ఒక సంబంధం కలిగి ఉంటుంది. చైనాని ఇంతగా శత్రుదేశంగా మనం భావిస్తున్నప్పటికీ చైనాతో బోలెడు వాణిజ్య లావాదేవీలు జరగటం లేదా? ఇరాన్, ఇరాక్, సౌదీ లాంటి ముస్లిం కంట్రీస్తో కూడా వాణిజ్య లావాదేవీలు జరగడం లేదా? ఇది అంతే. జర్మనీతో వాణిజ్య లావాదేవీలు, రక్షణ, సంస్కృతిపరమైన సంబంధాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక పాలసీలో భాగంగా జరుగుతాయి. అంతేగాని జర్మనీ మనకు అన్నింటికంటే సన్నిహిత మిత్రుడు అనడానికి ఏమీ లేదు. ఎందుకంటే జర్మనీ మనకు చాలాసార్లు అపోజుగా ఉంటూ వచ్చింది. పైగా యుఎన్ఎస్సి సభ్యత్వంలో మనకు పోటీదారుగా ఉంది. ఇప్పుడు చెప్పండి, మన మిగుల పండిన ప్రొఫెసర్ జర్మనీతో మనకు మిత్రుత్వం ఏముంది? బీజేపీతోనూ మోడీతోనూ జర్మనీకి ఏ పంచాయతీ లేదు, మనకెప్పుడూ అపోజిట్గా మాట్లాడలేదు. అలాంటి దేశమే కేజ్రీవాల్కి న్యాయం దొరకదేమో అని అందంటే భారతదేశంలో ఏదో జరుగుతోంది, జరగరానిది అని భావించింది అన్నట్టే కదా అంటూ 10 ఏళ్లుగా భారత్ని అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో నిలుపుతూ ఉన్న మోడీ గారి ప్రభుత్వాన్ని, బీజేపీని అబద్ధాలే ఆధారంగా విమర్శించాడు. అంత బాగా పండిన ప్రొఫెసర్కి అబద్ధాలతో అవసరం ఏమిటో మరి. పండు అని నమ్మవద్దండి బాబు ఎవరిని. విషముష్టి పండు అని ఉంటుంది. ఈ విషముష్టి పండు కూడా తునికి పండులాగే ఉంటుంది. కానీ విషముష్టి పండులో ప్రాణాలు తీసే విషం ఉంటుంది. మనమే ఏది విషముష్టి పండో ఏది తునికి పండో చూసుకోవాలి. దీనిని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే అంతర్జాతీయంగా భారతదేశపు స్థాయిని తగ్గించి భారత్కు ఎప్పటికీ యుఎన్ఎస్సి సభ్యత్వం రాకుండా చేయాలన్నది జర్మనీ కుట్ర. అంతేగాని కేజ్రీవాల్ తన అక్క కొడుకో అన్న కొడుకో అన్న ప్రేమ కాదు, భారత్లోని చట్టాలను కాపాడాలన్న బాధ్యత కాదు. ఇక కేజ్రీవాల్ ఇష్యూ విషయానికి వస్తే అతను నేరం చేసి ఉంటే ఆ నేరం నిరూపణ అయితే శిక్షను అనుభవిస్తాడు, లేదంటే అందరిలాగే బయటికి వస్తాడు. ఇది కేవలం చట్టానికి సంబంధించిన విషయం మాత్రమే. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.